బోధన్ అంబేద్కర్ చౌరస్తాలో 101 అడుగుల భారత జాతీయ జెండాని ఏకచక్ర సేవా సమితి ఆధ్వర్యంలో నిర్మించారు. రిపబ్లిక్ డేని పురస్కరించుకొని మహా జెండాని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆవిష్కరించారు. జాతీయ జెండా మహోత్సవ కార్యక్రమంలో విద్యార్థులు దేశభక్తి నృత్యాలు ప్రదర్శించారు. విద్యా వికాస్ ఇంటర్ విద్యార్థిని దేశం కోసం ఇచ్చిన స్పీచ్ అందరినీ ఆకట్టుకుంది. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి 1 లక్ష రూపాయలు ప్రకటించారు. ఏకచక్ర సేవా సమితి సభ్యులు స్వతంత్ర సమరయోధులు, ప్రజల కోసం సేవ చేసేవారిని గుర్తించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో sub collector Vikas Mato, municipal chairman Thumu Padma Sharath Reddy, market committee chairman Anku Sandhya Damodar, BJP రాష్ట్ర నాయకులు మెడపాటి ప్రకాష్ రెడ్డి, గడుగు గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
పూర్వక రాజ్యాంగం వరకు 4000 సంవత్సరాల క్రితం, 4000 సంవత్సరాల క్రితం పుష్పక విమానాలను నిర్మించడం నుంచి నేటి మిరాజ్ మరియు తేజస్ నిర్మాణం వరకు, చంద్రుడు మరియు అంగారకుడికి పూజించడం నుంచి నేటి చంద్రయాన్ మరియు మంగళయాన్ ద్వారా చంద్రుడు మరియు అంగారకుడికి వెళ్ళడం వరకు భారతదేశం చరిత్రపై గర్వపడటం అనేది మన అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఇచ్చిన పంచశీల నుండి నేటి ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పంచప్రాణ వరకు భారతదేశం యొక్క అమృత కాలంలో మరియు చరిత్రలో వెనక్కి చూస్తే భారతదేశం ఎల్లప్పుడూ శాంతికి దూతగా ఉంది అని నిరూపిస్తుంది. యుద్ధం లేకపోవడం అంటే మనకు యుద్ధం చేయడానికి కారణం కానీ శక్తి కానీ లేదని కాదు. దీని అర్థం మనం శాంతిని ప్రాముఖ్యత ఇస్తున్నాము. India is a cradle of human race, birth place of human speech, mother of history, grandmother of legend, great grandmother of tradition.